Praise the lord అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు నామాన్ని బట్టి, కృపను బట్టి నేను సంతోషంగా ఉన్నానండి. ఆయన ప్రేమలో, ఆయన కృపలో మీరు కూడా దేవుని యందు సంతోషంగా ఉన్నారని, దేవునిలో ముందుకు సాగుతున్నారని నమ్ముచున్నాను. దినాన్న దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని, కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ దినాన్న మనతో ఆయన మాట్లాడుతున్నాడు, మనందరము ధ్యానించబోతున్నాము. అయితే మనము భయంకరమైన దినాల్లో ఉంటూ ఉన్నామండి. కాలాలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి కదండి. సంవత్సరాలు గడుస్తున్నాయి, దినాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. అయితే దేవుని కృప మనకి తోడైంది కాబట్టి మనం ఈ దినాన్న సజీవులుగా ఉన్నాం, సజీవ సంఖ్యలో దాచబడిన వారమై ఉన్నాం కదండి. మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పౌలు భక్తుడు తిమోతికి రాసిన పత్రికలో ఈ వాక్యము చాలా భయంకరమైన కాలములు, అపాయకరమైన కాలములు వస్తాయని తెలుసుకొనుమని దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడండి. మనకి జాగ్రత్తగా ఉండమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి, అంత్య దినములలో అపాయకరమైన కాలములో వచ్చునని తెలుసుకొనుము. ఈ దినాలు సంవత్సరాలు గడుస్తున్నప్పుడు దేవుని ఆ రాకడ కూడా సమీపమై ఉంది. అంత్య దినము సమీపమై ఉన్నది కదండి. దినాలు సంవత్సరాలు గడుస్తున్నప్పుడు మనం జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన రాకడ సమీపముగా ఉందమని మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఎలా అంటే ఆయన రాకడ సమీపముగా ఉంది, అంత్య దినములో అపాయకరమైన కాలములు వస్తాయని మనము జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఇంకా ఈ అపాయకరమైన కాలములో అంటే అంత్య దినములలో మనుష్యులందరూ ఏ విధంగా మారిపోతారంటే చూడండి, మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, గర్వాంధులు, సజ్జన ద్వేషులు, ఇంకా క్రూరులు, అనురాగరహితులు, తల్లిదండ్రులకి అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, ఇంకా గర్వాంధులు, ద్రోహులు, మూర్ఖులు, ఇలా ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తున్నాయండి. అంటే మనుషులు ఈ విధంగా మారిపోతూ ఉన్నారు, ఈ విధంగా తయారవుతూ ఉన్నారంట. ఇంకా చెప్పుకోవాల్సిన విషయము ఏంటంటే, దేవుని కంటే సుఖానుభవంగా ప్రేమించేవారు పైకి భక్తి గలవారే ఉండి దేవుని శక్తిని ఆశ్రయించిన వారే ఇందురంట. ఇంత భయంకరమైన విషయం కదండి. పైకి భక్తి గలవారుగా ఉంటారంట, దేవుని శక్తిని అంటే దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉన్నారంట ఈ దినాన్న కదా. చాలామంది పైకి భక్తి వల్లే నటిస్తూ, క్రైస్తవులుగా నటిస్తూ, ఏదో భక్తివారమని, భక్తి గలవారమని చెప్పుకుంటూ ఎవరిని మోసపరుచుకుంటున్నారండి? వాళ్ళకి వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. మనుషులు చూడడానిక మన భక్తి ఏదో మనం మందిరానికి వెళ్ళామంటే వెళ్ళాము, వచ్చామంటే వచ్చాము. ఎవరి కోసం ఇదంతా? దేవుని చూడాలనా? దేవునికి నమ్మకంగా ఉండాలనా? లేకపోతే మనుషులు చూడాలని, మనుషులు మెప్పు పొందుకోవాలని మనం భక్తి చేస్తున్నామా? ఈ దినాన మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన మనము సరి చేసుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదండి. ఈ విధంగా మనుషులు మారిపోతూ ఉన్నప్పుడు అట్టి వారికి విముఖుడవై ఉండమని దేవుడు మనల్ని మాట్లాడుతున్నాడు, మనల్ని హెచ్చరిస్తున్నాడు, మనకి బుద్ధి చెప్తున్నాడు. పౌలు భక్తుడు తిమోతికి రాసిన పత్రికలో చెప్తున్న మాటలండి ఇవన్నీ కూడా కదా. పైకి భక్తి గలవారే ఉండు, దాని శక్తిని ఆశ్రయించిన వారేనంట. ఎందుకండి భక్తి పైకి పైన భక్తి చేస్తూ దాని శక్తి లేనప్పుడు ఎందుకు ఆ భక్తి ఎందుకు కదా? మనము భక్తి చేస్తామంటే దేవుని శక్తిని ఆశ్రయించే వారి వాసమై ఉన్నాం. దేవుని శక్తి మనకి అవసరమైనది కదండి. పైకి పైకి భక్తి చేస్తే ఏదో పాస్టర్ గారు ఫీల్ అవుతారనో, దేవుని సేవకుడు బాధపడతాడనో చర్చికి వెళ్ళడం, మందిరానికి వెళ్ళడం కాదు. కానీ దేవుణ్ణి ప్రేమించేవారు, దేవునికి నమ్మకంగా ఉండేవారు, దేవుని దృష్టి వారి మీద పడాలని భక్తి చేస్తారు. కానీ ఏదో పై పైకి భక్తి, సేవకుల కోసం భక్తి, పాస్టర్ల కోసం భక్తి కాదండి. దినాన చాలామంది ఆ విధంగా తయారవుతూ ఉన్నారు. అట్టి వారికి విముఖుడవై ఉండమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదండి. ఇలాంటి లక్షణాలు మనలో ఎవరికైనా ఉంటే దయచేసి వాటన్నింటిని విడిచిపెట్టుకుందాం, దేవునికి దగ్గర అవుదాం, దేవునికి ఇంకా నమ్మకంగా ఉండాలని దేవుడు మనతో ఈ దినాన్ని మాట్లాడుతున్నాడు. అలాంటి లక్షణాలు, కృతజ్ఞత లేని వారముగా, అపవిత్రతమైన కార్యాలు, సజ్జన ద్వేషులు, ఇలాంటి లక్షణాలు, ఇందులో చెప్పిన లక్షణాలు ఏమైనా మనలో ఉంటే వాటన్నింటిని మనం విడిచిపెట్టి దేవుని సహాయాన్ని పొందుకుని భక్తి కలిగిన వారమై ఉంటూ దాని శక్తిని కూడా ఆశ్రయించే వారముగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినాన దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడని దేవుడు దినాన జ్ఞాపకం చేస్తున్నాడు కదండి. ఇటు వారికి విముఖుడవై ఉన్నాము, అటు వారికి దూరంగా ఉందాం. అలాంటి వారికి మనము దూరంగా ఉండాలి. పై పైకి అంటే ఏదో ఈ లోకాశ, నేత్రాశ, ఈ విధమైన కార్యముల కొరకే ఉన్నారండి. లోకంలో ఎంతో అట్రాక్షన్స్, భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఫ్యాషన్ వరల్డ్లో మనం ఉన్నాం కదండి. ఒకరిని చూసి ఒకరు పాడైపోతున్న దినాలు, ఒకరిని చూసి ఒకరు ఏదో స్టైల్ నేర్చుకునే దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. అయితే మనం ఏం నేర్చుకోవాలంటే ప్రార్థన నేర్చుకోవాలి, వాక్యము నేర్చుకోవాలి. అపాయకరమైన కాలంలో, అంత్య దినములలో మనం ఏమి చేయాలి? ఈ విధంగా ఉండాలా, లేకపోతే అటు వారికి దూరముగా ఉండి దేవునికి దగ్గర అవ్వాలా? ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అట్టి వారముగా ఉందామా? దేవునికి దగ్గరగా మన భక్తిని మనం సరి చేసుకుంటూ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలంటే ఈ విధంగా ఉంటే మనం వెళ్తామండి. దేవునికి దగ్గర అయితే మనం పరలోక రాజ్యానికి సమీపముగా ఉంటాం. ఈ అపాయకరమైన కాలంలో అంత్యదినంలో ఎలా ఉండాలంటే అట్టి వారికి మనం దూరంగా ఉండాలి. మనుషులందరూ భయంకరంగా మారిపోతూ ఉన్నప్పుడు వాళ్ళకి మనం దూరంగా ఉండాలని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ అలాంటి లక్షణాలు, అలాంటి క్రియలు మనలో ఉంటే వాటిని విడిచిపెట్టాలని దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. ఈ అంత్య దినాల్లో మనం ఏమి చేయాలంటే మనము మెలకువగా ఉండాలి కదండి. మెలకువగా అంటే మార్నింగ్ అంతా మెలకుగానే ఉంటాం, నైట్ అయితే పడుకుంటాం కదండి. ఆ మెలకువ కాదు కానీ ప్రార్థనలో మెలకువగా ఉండాలి కదా. ఈ తిమోతికి రాసిన పత్రికలోనే 4వ అధ్యాయం 2వ వచనంలో సేవకులైతే సమయమందును అసమయమందును ప్రయాసపడమని దేవుడు మాట్లాడుతున్నాడు. సేవకులైతే సమయమందు అసమయమందు దేవుని వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. విశ్వాసులుగా ఏం చేయాలంటే వారు చెప్పే వాక్యాన్ని మనం గ్రహించుకుంటూ ప్రతి దినాన్ని వాక్యాన్ని వింటూ హృదయాన్ని సరిచేసుకుంటూ ఉండాలి కదండి. ఇంకా 1 కొరింథీ 16 అధ్యాయం 13వ వచనంలో మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయమని దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు కదండి. మెలకువగా ఉండాలి అంటే ప్రార్థనలో మెలకువగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. అయ్యో భయంకరమైన దినాల్లో మనుషులందరూ ఇలా మారిపోతూ ఉన్నారు, మనం కూడా అలా మారిపోవాలా, లేకపోతే ఏమి చేయాలి అనుకుని విశ్వాసంలో మనం బలహీనలము కావద్దు. కానీ విశ్వాసంలో ఎలా ఉండమని దేవుడు చెప్తున్నాడంటే నిలకడగా ఉండండి. అంత్య దినాల్లో మనుషులు ఏ విధంగా మారిపోయినా, పరిస్థితులు ఏ విధంగా మారిపోయినా మీరు ఎలా ఉండాలంటే, మనందరం ఎలా ఉండాలంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలంట. ఏ దినాన ఏం సంభవిస్తుందో తెలీదు కానీ మన విశ్వాసంలో కిందకి దిగ జారొద్దు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా పౌరుషము గలవారై ఉండుడి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పౌరుషము గలమా అంటే కోపంగా ఉండాలా? ఎదుటి వారితో కోపంగా పౌరుషముగా అది కాదు. పౌరుషం అంటే భక్తిలో పౌరుషముగా ఉండాలి. మనము చేసే భక్తి దేవునిలో పౌరుషముగా ఉండాలి. దినదినము తగ్గిపోతూ ఉండొద్దు, కానీ దినదినము మనము ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకుంటూ రోషము కలిగి దేవుని సేవకులుగా, దేవుని సైనికులుగా మనం మారిపోవాలి. అదే కదా దేవుడు మనలో చూసేది, మెచ్చుకునేది అదే కదండి. అంతేగాని మనము ప్రార్థన లేని వారుగా, విశ్వాసంలో కిందకి దిగజారిపోయిన వారుగా మనం ఉండొద్దు. ఇంకా మీరు ఏ కార్యము చేసినా ప్రతి కార్యములో ఎలా చేయాలంట? ప్రేమతో చేయుడి అని దేవుడు మాట్లాడుతున్నాడండి. మీరు ప్రార్థన చేస్తే దేవుని ప్రేమతో, మందిరానికి వెళ్తే ప్రేమతో, భక్తి చేస్తే భక్తి కూడా ప్రేమతో, దేవుని ప్రేమించేవారు ప్రతి విషయముని ప్రేమతో చేయాలి. ఎదుటి వారికి సహాయం చేసినప్పుడు ప్రేమతో చేయండి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఇంకా మనం ఈ అపాయకరమైన కాలంలోనే, అంత్య దినములలోనే మనము ఇంకా ఎలా ఉండాలంటే, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలోనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే 22 నుంచి 24 వచనాలు మనం చూస్తే, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోము, పారిపోవాలి. అట్టి వారికి విముఖుడవై ఉండము, ఆ యవ్వనేచ్ఛ నుండి పారిపోము అని దేవుడు మాట్లాడుతున్నాడు. యవ్వనేచ్ఛల నుండి మనం పారిపోవాలండి. భయంకరమైన అలవాట్లు యవ్వన ప్రాయంలో, యవ్వన కాలంలో మనం చూస్తూ ఉంటాం. అయితే అట్టి వారికి మనం దూరంగా ఉండాలి. అలాంటి యవనేచ్ఛలు, దురలవాట్లు మనలో ఉంటే అవి దూరం చేసుకోవాలి. అలాంటి క్రియల నుండి మనం ఏమవ్వాలంటే దూరంగా పారిపోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా పవిత్ర హృదయులై, మన హృదయము దేవుని ఆలయము కాబట్టి మన హృదయం ఎలా ఉండాలండి? పవిత్రంగా ఉండాలి. అప్పుడే కదా దేవుడు మన హృదయంలోకి వస్తాడు, మన హృదయంలో నివాసం ఉంటాడు. మన హృదయము చెత్త చెత్తగా ఉన్నప్పుడు, మన హృదయం అంతా పాపం పెట్టుకున్నప్పుడు మన హృదయంలో దేవుడు నివసించలేడు. అయితే మన హృదయం ఏ విధంగా ఉండాలంటే పవిత్ర హృదయమై ఉండాలంట. ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, ప్రేమను, విశ్వాసమును, సమాధానమును వెంటాడుము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదండి. నీతిని, ప్రేమను, సమాధానమును, ఇంకా విశ్వాసమును వెంటాడుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగు మనలో ఉండాలి. నీతి మనలో ఉండాలి, ప్రేమ మనలో ఉండాలి, విశ్వాసం మనలో ఉండాలి, సమాధానం మనలో ఉండాలి. నాలుగు అంశాలని వెంటాడమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ప్రార్థన చేయు వారితో కూడా ఉండాలంట. ప్రార్థన చేసే గుంపులో ఉండాలండి. ఇట్టి విధమైన అపవిత్రమైన కార్యములు చేసేవారికి దూరంగా ఉండు. ఎవరికి దగ్గర ఉండాలి? ప్రార్థన చేసేవారికి దగ్గర ఉండాలి. ప్రార్థన చేసే గుంపులోనూ ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. వాటిని విడిచిపెట్టకుండా వాటిని నువ్వేం చేయాలంటే వెంటాడవలసిన వారమై ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి.
కదా. ఈ అంత్య దినములలోనే కదా మనము జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ అపాయకరమైన పరిస్థితుల్లో మనము తప్పిపోయే వారముగా ఉండొద్దు, కానీ రోషము కలిగి మనం చేసే భక్తి అంత్యము వరకు కాపాడుకునే వారముగా మనం ఉండాలి. దేవుని రాకడ వచ్చేస్తుంది. దేవుడు మనము చూసి మనల్ని మెచ్చుకునే వారముగా, మనం ఎత్తబడే వారముగా ఉండాలి, కానీ మనం విడిచిపెట్టే వారముగా మనము ఉండొద్దు. మన భక్తి ఆ విధముగా ఉండొద్దు. మనుషుల కోసం మన భక్తి ఉండొద్దు. ఏదో పాస్టర్లు మెచ్చుకుంటారని మన భక్తి ఉండొద్దండి. దేవునికి కనబడాలి మన భక్తి. మన దృష్టి ఆ దేవుని మీద ఉండాలి. అప్పుడే ఆయన దృష్టి మన మీద పడుతుంది. అప్పుడే ఆయన కనికరము, సమాధానము, ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదానికి మనము వారసులు అవ్వగలుగుతాం కదండి. ఒట్టి వట్టిగా ఏదో పై పైన భక్తి చేస్తే దేవుని దగ్గర నుంచి మనం ఏది పొందుకోలేము. కానీ నిజమైన భక్తి చేసినప్పుడే మనం దేవుని నుంచి కిరీటమైన బహుమానమైన పొందుకోగలుగుతాం కదండి. ఇంకా అంత్య దినములలోనే కదా దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడు? మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదనని దేవుడు వాగ్దానం చేశాడు. అది ఎక్కడుంది మనకి? అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయంలో మనం చూస్తాం. అదేవిధంగా యోవేలు గ్రంథంలో ప్రవచిస్తాడు. అదే యోవేలు ప్రవక్త 2వ అధ్యాయంలో 28, 29 వచనంలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఇంకా భక్తుడు ప్రవక్త అక్కడ ప్రవచిస్తాడు. అలాగే అపోస్తుల కార్యంలో మనం 2వ అధ్యాయం చూసినప్పుడు అక్కడ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అంత్య దినములలో భయంకరమైన కాలంలో వస్తూ ఉంటాయి, భయంకరంగా మనుషులు మారిపోతూ ఉంటారు. అయితే మనం వాళ్ళని చూసి మనము ఆ విధంగా మారిపోవద్దు, కానీ మన భక్తిని, మన ప్రార్థనా జీవితాన్ని, మన విశ్వాసాన్ని ఇంకా మనం పెంపొందించుకుంటూ దేవుని భక్తిని ఇంకా పెంచుకుంటూ పోయినప్పుడే మనం ఈ అపాయకరమైన కాలంలో తప్పించబడతామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదండి. చూడండి, 17, 18 వచనాలు చదువుతున్నాను. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదండి. మనుషులందరి మీద అంట దేవుడు ఆత్మ కుమ్మరిస్తాడంట. ఆ అంత్య దినములలో అంట యవ్వన కాలంలో ఉన్న బిడ్డలందరి మీద దేవుడు ఆత్మను కుమ్మరిస్తాడంట. ఇంకా ఏం చేస్తాడంటే యవ్వనులు దర్శనములు కలుగును, వృద్ధులు కలలు కందరని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచించుదురు అని దేవుడు వాగ్దానం చేశాడు కదండి. ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలంటే, మనం పొందుకోవాలంటే మనం ఇటు వారికి దూరంగా ఉండాలి. ఈ అపాయకరమైన పరిస్థితులు, అపాయకరమైన కాలములు, అపాయకరమైన మనుష్యులు, భయంకరమైన మనుష్యుల నుంచి మనము దూరంగా వెళ్ళి దేవునికి ప్రార్థన చేసేవారితో కూడా ఆ నీతిని, ప్రేమను, సమాధానము వెంటాడాలి. అప్పుడు దేవునిచ్చిన వాగ్దానం మనము పొందుకోగలుగుతాం. పైకి భక్తి గల వారముగా మనం ఉండొద్దు, కానీ అప్పుడు దేవుని శక్తిని మనము ఆశ్రయించే వారముగా ఉంటాం. దేవుని పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకున్నప్పుడే దేవుని శక్తిని మనము పొందుకోగలుగుతాం. దేవుని శక్తిని కూడా మనము అనుభవించగలుగుతాం. పరిశుద్ధాత్మ సహాయముతోనే మనము వీటన్నింటినీ కూడా జయించగలుగుతామని దేవుడు మాట్లాడుతున్నాడండి కదా. ఇప్పుడు మొదటిగా అపాయకరమైన కాలములు వస్తే అంత్య దినములలో అట్టి వారు మనుషులందరూ భయంకరంగా మారిపోతారు. అట్టి వారికి మనము దూరంగా ఉండాలి. ఒకవేళ అటువంటి క్రియలు మనలో ఉంటే వాటిని విడిచిపెట్టాలి. అంత్య దినంలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేవారితో మనం ఉండాలి. ప్రేమను, సమాధానము, నీతి, విశ్వాసాన్ని మనం వెంటాడాలి. అప్పుడు మనుషులందరి మీద దేవుని వాగ్దానం ఏమైంది? ఆత్మను కుమ్మరిస్తాననే వాగ్దానం దేవుడు మనకి చేసి ఉన్నాడు కాబట్టి ఆ వాగ్దానాన్ని మనము పొందుకోగలుగుతాం. యవ్వన బిడ్డలు దర్శనాలు చూస్తారంట, కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారంట, వృద్ధులు కలలు కంటారంట. ఇది ఎంత గొప్ప వాగ్దానం కదండి. అన్ని జనుల మీద కూడా దేవుడు వాగ్దానాన్ని కుమ్మరిస్తాడు. మనుషులందరి మీద అంటే ఓన్లీ క్రైస్తవులు మాత్రమే కాదు, మనుషులందరి మీద దేవుని వాగ్దానాన్ని మనం చూడగలిగేగా ఉంటాం, చూడగలిగే వారమై ఉన్నాం. ఆ వాగ్దానాన్ని నేను రిసీవ్ చేసుకోవాలండి, నాకు కావాలి ఆ దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, కళలు, ఆ వరాలు పొందుకునే వారముగా ఉండాలని నేను ఈ దినాన్ని మీతో మనవి చేస్తున్నాను. ఆ శక్తిని మనం ఆశ్రయించే వారంగా ఉండాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. మీ కుమారులు కుమార్తెలు ప్రవచించేవారుగా ఉండాలి. ఇంకా మీరు దర్శనములు చూసేవారుగా ఉండాలి. మీ పిల్లలు కలలు కనేవారుగా ఉండాలి. వృద్ధులు కూడా కలలు కనేవారుగా ఉండాలి. మనుషులందరి మీద దేవుని వాగ్దానం కుమ్మరిస్తానన్నప్పుడు ఎందుకు ఆ వాగ్దానాన్ని మనం దూరం చేసుకోవాలి? మనందరం కూడా దేవుని వాగ్దానాన్ని పొందుకోగలిగి దేవుని శక్తిని ఆశ్రయించేవారుగా ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. దేవునికి ఇంకా దగ్గరై దేవుని భక్తిలో ఇంకా ముందుకు వెళ్ళి ఈ అపాయకరమైన పరిస్థితుల నుండి తప్పించుకునే వారంగా ఉండాలంటే మెలకువగలిగి ప్రార్థన చేస్తూ మనం ఇంకా దేవునికి దగ్గరవుతూ ముందుకు కొనసాగాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. ఈ వాగ్దానం మీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ప్రైజ్ the lord అండి. God bless you. ఈ వాక్యం మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ దీవించుగాక, ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.